నా పేరు మండవ సీతారామాంజనేయులు. ఎనిమిది సంవత్సరాలుగా వార్షికంగా బీద విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం నూట ఒక్క మందికి విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్లు ఏర్పాటు చేశాము. అందరూ వచ్చారు, సద్వినియోగం చేసుకున్నారు. చాలా సంతోషము. ఎమ్మెల్యే గారు వచ్చారు, ప్రముఖులు, నర్సరావుపేటలో ప్రముఖులు అందరూ వచ్చారు. అందరి యొక్క ఆశీర్వచనాలు కూడా అందరికీ లభించింది. అందరికీ ధన్యవాదాలు.
అదేవిధంగా ఇక్కడ వీళ్ళు ఉన్న అందరూ కూడా మరి శ్రీకృష్ణదేవరాయల కొలువులో కనుక అష్టదిగ్గజాలు ఉంటారు చూసారా, మంత్రులు ఆ విధంగా ఉన్నారు. మంచి మనసు, మరి జీవితంలో వాళ్ళు సంపాదించారు. వాళ్ళ పిల్లలు కూడా ఆర్థిక పరంగా పైకి వచ్చారు. వాళ్ళ అల్లుడు గారు కూడా మద్రాసులో మరి మంచి బిజినెస్ మ్యాన్. ఒక మంచి అంటే దేవుడు కూడా కరుణిస్తే మనం కూడా అందరికి సహాయం చేయాలి. ప్రతి వ్యక్తి కూడా మీరు కూడా ఈ ఆర్థిక సహాయం పొందినందుకు ఇది చాలా చిన్నది అనుకోవచ్చు, మీరు రెండు వేలే కదా అనుకోవచ్చు. ఒక వంద మందికి రెండు వేలు ఇస్తే రెండు లక్షలు అవుతుంది, వంద లక్షలు కలిపితే కోటి రూపాయలు అవుతుంది, అవునా కదా? చంద్రబాబు నాయుడు ఒకటే చెప్తారు, ఆరు వేలు వ్యాపారాలు బాగుండాలి, వాళ్ళు ఆదుకోండి, వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పెట్టద్దు వ్యాపార పరంగా ఎప్పుడు చెప్తా ఉంటారు. అందుకని మేము ఎప్పుడు కూడా కోరేది ఆరు వయసులు బాగుండాలి, ఆరు వయసులు వ్యాపారాలు బాగుంటాయి, రైతులు బాగుంటారు, ఇద్దరు బాగుంటే చదువుకునే చిన్నారికి ఏదైనా చేయొచ్చు. మనం స్కూల్ కట్టచ్చు, బడి కట్టచ్చు, ఏదైనా కట్టచ్చు, రోడ్లు వేయచ్చు, ఇవన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి ఒక మంచి మనసు, మంచి ఆలోచన, ఒక ఆర్థిక పరమైన పురోగతి ఉంటే మనం ఎప్పుడైనా జిఎస్టీ తగ్గించినప్పుడు మన రాష్ట్రానికి ఎనిమిది వేల కోట్ల రూపాయల నష్టం వచ్చింది. కానీ మనం చూస్తే విపరీతమైన కొనుగోలు పెరిగింది. ఎనిమిది వేల నష్టం వచ్చినా కానీ మనకి అసలు ఎనిమిది వేల కోట్ల నష్టం వచ్చింది. అయినా కానీ మనం చూస్తే ఎనభై కోట్ల రూపాయలు, ఎనభై వేల కోట్ల రూపాయలు లాభం వచ్చింది అంటున్నారు. మళ్ళీ అంత టర్న్ ఓవర్ పెరిగింది భారతదేశం మొత్తం కూడా. అందులో ముఖ్యంగా బస్సులో ప్రయాణం చేస్తారు ఆడపిల్లలందరూ. ఆ రెండు వేలు మిగిలితే వీళ్ళు వెళ్ళి ఐదు వేలు కొనుగోలు చేస్తారు షాపుల్లో. అందువల్ల విపరీతంగా కొనుగోలు పెరిగిపోయింది. బంగారం కొంటున్నారు, డిమార్ట్లో కొంటున్నారు, ఎక్కడ పడినా విపరీతంగా కొంటున్నారు అనమాట. అందువల్ల టర్న్ ఓవర్ బాగా పెరిగింది. కాబట్టి రాష్ట్రం అయితే ఆర్థిక పరంగా ముందుకెళ్తుంది, స్వర్ణాంధ్రగా మారుతుంది. భారతదేశం కూడా అమెరికాతో సమానంగా కానీ అమెరికా కంటే హెచ్చులో ఉండాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఒక మంచి ఆలోచన చేస్తున్నారు. అందరూ కూడా నమ్మకం ఉంది నరేంద్ర మోడీ గారి మీద, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి, ఈ ముగ్గురు కూడా ప్రపంచవ్యాప్తంగా అటువంటి గొప్ప వ్యక్తులు వాళ్ళు లేరు. సెలబ్రిటీస్ ఎవరైనా ఉన్నారంటే అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు. అందుకని మీ అందరూ కూడా మరొకసారి చక్కగా చదువుకోండి. మీరు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడే స్థాయిలో రావాలి. మీ చేయి కూడా పైన ఉండాలి. మీరు కూడా దానాలు చేసే పరిస్థితిలో రావాలి, ఆర్థిక పరంగా ముందుకెళ్ళాలి. మరి పిల్లల యొక్క తల్లిదండ్రులు నేను ఒకటే చెప్తున్నాను, కష్టపడండి.
ఎప్పుడు కూడా మనం ఒకటి తక్కువ అనుకోవడానికి వీల్లేదు. మీరు బాగా కష్టపడండి, బాగా చదవండి తప్పనిసరిగా. అందరూ కూడా, నేను కూడా ఒక వ్యవసాయ కుటుంబం నుంచి, చిన్న రైతు బిడ్డ నుంచి డాక్టర్ అయ్యాను, చదువుకున్నాను, ఇవాళ ఎమ్మెల్యే కూడా అయ్యాను. నా ఎమ్మెల్యే చదవడం అంతా కూడా ఒకటే చెప్పాను ఆ రోజు క్యాంపెయిన్లో, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా కానీ ఆరు వచ్చి పిలుపు అరవింద్ బాబు గెలుపు అని నేను డైరెక్ట్ చెప్పాను. వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తర్వాత వాళ్ళు ఒప్పుకున్నారు, అరవింద్ బాబు అండగా ఉండాలని చెప్పారు. అట్లానే ప్రతి వర్గం కూడా నాకు ఆదరించారు. ఎందుకంటే ఒక మంచి మనిషికి నీతి నిజాయితీ ఉండాలి, ఒక మంచి మనసు ఉండాలి. డెఫినెట్గా ఓటర్లు ఎప్పుడు కూడా కులాలు మతాలు ఏది చూడరు, మంచి మనిషిని చూస్తారు. ఈ మనిషి దగ్గరికి మనం వెళ్ళడానికి అవకాశం కల్పిస్తే చాలు అని అనుకునే రోజులు ఇవి. ఇది ఒక ప్రజాస్వామ్యం. అందుకని ఇక్కడ పిల్లలందరూ కూడా బాగా చదువుకొని పైకి రావాలి. మరి ఇక్కడ కూర్చోవడం కొంచెం ఇసుగా అనిపించవచ్చు మీకు. త్వరగా స్కాలర్షిప్ ఇస్తాము. ఇవాళ ఇచ్చే రెండు వేలు రాబోయే కాలంలో ఆర్థిక పరంగా వాళ్ళు ఇంకా ఎదుగుదల ఉండాలి. వాళ్ళకి ఈ స్కాలర్షిప్ ఇంకా మీకు ఎక్కువ పెంచాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నర్సరావుపేట పట్టణంలో Mandava Sitaramanjaneyulu and Jayashree charitable trust Narasaraopet వారి ఆధ్వర్యంలో నూట ఒక్క మంది పేద ఆర్య వైశ్య మెరిట్ విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమం మండవ సీతారామన్ గారిచే నిర్వహించబడింది. ఇది గత ఎనిమిది సంవత్సరాలుగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. శ్రీ వాసవి మిత్ర మండలి నర్సరావుపేట వారి నిర్వహణలో జరిగిన కార్యక్రమానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, శాసనసభ్యులు నర్సరావుపేట, అలాగే ముఖ్య అతిథులుగా నాగసరపు సుబ్బరాయ గుప్తా గారు, కపిలవాయి విజయ్ కుమార్ గారు, మండవ సీతారామన్ గారు, తటవర్తి వెంకట రామ్ కుమార్ గారు, గాయత్రి గారు, ఓరా భాస్కర్రావు గారు, వనమా సాంబశివరావు గారు, పెనుగొండ ప్రభాకర్ గారు, బచ్చు ప్రసాద్ గారు అనేక మంది కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేశారు. పిల్లలందరూ కూడా ఇచ్చేసినందుకు ఆనందంగా ఉంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా మండవ సీతారామన్ గారు అభినందనీయులు.
మండవ సీతారామాంజనేయులు జయశ్రీ చారిటబుల్ ట్రస్ట్ వారి తరఫున మండవ సీతారామాంజనేయులు గారు గత ఎనిమిది సంవత్సరాలుగా పేద ఆర్య వైశ్య విద్యార్థిని విద్యార్థులకు సంవత్సరానికి రెండు వేల రూపాయల చొప్పున వితరణ చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం వారు దీన్ని పెంచుకుంటూ ఈ సంవత్సరం నూట ఒక్క మంది విద్యార్థిని విద్యార్థులకు ఇవ్వటం జరిగింది. ఇదే రకంగా వారు మరిన్ని సంవత్సరాల పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అదేవిధంగా వారి కుటుంబం తరఫున మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ప్రతి సంవత్సరం మేము అందరం కూడా సహకరిస్తామని చెప్తూ వారికి మరొక్కసారి ఆయురారోగ్యాలు కలగాలని చెప్పి శ్రీ సీతారామస్వామి వారిని ప్రార్థిస్తూ.